మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ, ఎందుకు ఈ జీవితం గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? ఎందుకు ఈ జీవితం గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? ఎందుకు క్షణభంగురంబగు దేహమందున మోహముందుచు ఎందు చూడా సందులేనిది ముందరున్నది అందనేరనిదెందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? నిన్ను కన్నులలోనా సన్నని బిళపు మిన్ను రూపంపైనా వన్నెలు ఐదింట పెనసియు వన్నె చిన్నెలు ఎన్నో చేయుచు మిన్నయో గురు సన్నిధానము ఉన్న చాలు నటన్నదెరుగని ఎందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? వచ్చే ఇచ్చను కూడి బహుతుచ్చమైన నీచ ద్వారము వీడి వచ్చిపోయేదాని ముచ్చట చచ్చు వరకు తెలియకిచ్చట ఇచ్చకంబోలాడి శ్రీ గురు స్వచ్ఛతను తా పుచ్చుకొనని ఎందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? పూటకొక పఠనంబు ప్రతి పఠనమునకు వాటమగు నటనంబు నటన సూత్రధారిణి వయ్యటను వట పత్రంబు సాయని ఝూట మాటలు నోట బల్కుచు సూటి తెలిపెడి మేటిగనని ఎందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం?
యోనిలెన్నిటో చేర్చి ఎనుబది నాలుగ లక్ష జన్మలు మార్చి అనువుగా నర జన్మకొచ్చిన వినయమన్నది లేక మనమున జనన మరణ రాపిడిలో పడి మనమునను సంశయము వీడని ఎందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? గురుని సన్నిధి చేరి పరమార్థ బోధ తరచి ఉన్నది కోరి గురుని హరుడని అనుచు నిరతము శరణమని మది నిల్పి మేల్కలో అరమరాభ్యంతరము లేనిది పరమని పరికించకుండిన ఎందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? ధరణి అనుభవనందుని నెరనమ్మి కొలచిన దాసుడభయానందుని సురచిరంబుగ మరుగు దెలసియు మరిగిన మరి భయము లేదని ఎరిగినట్టి అభయరాజిత గురుని కాంచని నరులకు మరి ఎందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితము? ఎందుకు క్షణభంగురంబగు దేహమందున మోహమందుచు ఎందు చూడా సందు లేనిది ముందరున్నది అందనేరనిదెందుకు ఈ జీవితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? గురు కరుణ పొందనిదెందుకు భవపీడితం? జై సత్.